హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఇవాళ అయితే మనం పులిగడ్డ పులిగడ్డ మండలంలో ఉన్న బ్రిటిష్ కోటకైతే వెళ్తున్నాము. ఇవాళ ఇప్పుడు మనకు కనబడేది ఆ British kota. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మొత్తం వీడియో మొత్తం మీకు చూపిస్తాను. మొత్తం British kota మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూడండి. వీడియో అయితే బాగా వచ్చింది. మొత్తం అసలు వాళ్ళు ఎట్టా కట్టారు, అసలు ఎందుకు కట్టారు, అవన్నీ మొత్తం మీకు చూపిస్తాను. ఇది చుట్టూ ఉన్న కాంపౌండ్ వాల్ ఇది. ఇప్పుడు ఆ కాంపౌండ్ వాల్ మీదకి అయితే వెళ్తున్నాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయమాకండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్. ఇప్పుడు ఆ వాల్ మీద వెళ్తున్నాం. వాల్ అయితే ముప్పై అడుగులు హైట్ ఉంది ఫ్రెండ్స్. కాలు జారితే అంతే సంగతులు, అటైనా ఇటైనా. అటు ఇటు పక్కేం బోదు, ఇటు పక్కేం ముళ్ళు ముళ్ళు మొత్తం అన్ని ఫ్రెండ్స్. చాలా రిస్క్ చేసి మరీ ఈ వీడియో చేసాం ఫ్రెండ్స్. అప్పుడు మొత్తం కాలువ ఫ్రెండ్స్, ఇది మొత్తం వాటర్ అనమాట. కృష్ణా వాటర్ మొత్తం అన్ని ఇటు వచ్చాయి. ఈ వాటర్ని ఇది ఇది British kota అంటారు ఫ్రెండ్స్, కానీ ఇది British kota కాదు, నీటి పారుదల ఎత్తిపోతల పథకం కింద ఇక్కడ కట్టినట్టున్నారు అప్పట్లో ఈ బ్రిటిష్ వాళ్ళు. సుమారు ఒక నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితం కట్టినట్టున్నారు ఇది. రెండు వందల సంవత్సరాలు అయినా సరే ఎక్కడ చెక్కు చెదరకుండా ఉంది ఫ్రెండ్స్. అసలు పై రేకులు ఒకటి గాలి కూడా లేచిపోయినట్టున్నాయి, మొత్తం అన్ని కామన్గానే ఉన్నాయి. ఇక్కడ మామూలుగా ఈ వాటర్ని మామూలుగా చిన్న చిన్న ఊర్లు అన్ని ఇట్లా పంపిస్తారు అనుకుంటా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటు నుంచి మొత్తం అన్నీ అప్పుడు ఆర్కిటెక్చర్ మొత్తం అన్ని మామూలు కాదు ఫ్రెండ్స్. ఎట్టా అయితే అమ్మో ఎట్టా కట్టారు ఫ్రెండ్స్. మాకైతే అసలు చిన్నప్పటి నుంచి ఈ ఊర్లోనే తిరిగినా సరే ఇంత దగ్గరగా క్లారిటీ మేము ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. ఇటు నుంచి వాటర్ అయితే అటు వెళ్తాయి ఫ్రెండ్స్. ఈ గేట్లు మామూలుగా తాళ్ళతో సంఖ్యలతో పైకి అయితే లేపుతారు ఫ్రెండ్స్ అప్పట్లో. మేము అనుకున్నాం ఇక్కడ British kota అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కెనాల్స్కి ఇవి ఉన్నాయి కదా ఇనపరాడ్లు, ఆ ఇనపరాడ్లకి టెంప్లేట్ లాగా కట్టి దాన్ని లేపితే వాటర్ కింద నుంచి వెళ్తాయి ఫ్రెండ్స్. మేము అనుకున్నాం చిన్నప్పుడు ఇక్కడ అన్ని సంఖ్యలు ఉంటే ఇంకా ఇక్కడ మన వాళ్ళని కట్టేసి అక్కడ బంధించేసేవాళ్ళు అనుకుంటానే అట్లా అనుకునేవాళ్ళం ఫ్రెండ్స్. కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు క్లారిటీ ఇప్పుడు అర్థమవుతుంది ఫ్రెండ్స్ దీని గురించి. మొత్తం ఇవన్నీ అయితే అప్పుడు ఇట్లా వీటికి ఇనప సంఖ్యలు వేసి ఇట్లా లాగేవాళ్ళు ఫ్రెండ్స్. ఈ పైపుని మొత్తం అన్నీ వాటర్ వస్తాకి ఎక్కడా చెక్కు చెదరకుండా అట్టాగే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. అప్పుడు టెక్నాలజీ టెక్నాలజీ ఫ్రెండ్స్.
వీటికి ఇనప సంకెళ్ళు వేసి మామూలుగా కెనాల్ వాటర్ని పైకి లేపితే కింద నుంచి వాటర్ అనేవి కింద నుంచి వెళ్ళాయి ఫ్రెండ్స్, చిన్న చిన్న ఊర్లన్నీ వీటికి. అది కూడా ఫ్రెండ్స్ కాలువ ఫ్రెండ్స్ అది వీటికి. అసలు చూడండి ఫ్రెండ్స్, సినిమా సెట్టింగ్ని కూడా తలపించేట్టుగా ఉంది ఈ సెట్టింగ్. అసలు ఎట్టా కట్టారా బాబు, చెక్కు చెదరకుండా అట్టాగే ఉంది అసలు లోపల ఎక్కడా కూడా. చూసారుగా ఎంత బాగుందో అసలు. ఇక్కడ మొత్తం లోపలికి అయితే మీకు తీసుకెళ్తాను, తీసి వీడియో కూడా మొత్తం చూపిస్తాను. అసలు లోపల ఏముంది ఏంటి, ఆ గుంటలు ఏంటి అని మొత్తం చూపిస్తాను. పై రేకులు అయితే గాలికి పడిపోయినట్టు ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ మొత్తం ఎక్కడ గోడలు మాత్రం ఎక్కడ చెక్కు చెదరలేదు అసలు, మొత్తం అన్ని నీట్గా ఉంది అక్కడంతా కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటు నుంచి ఈ కాలువలని ఇటు వెళ్తాయి ఫ్రెండ్స్ వాటర్ అన్నీ. ఈ కాలువలో వాటర్ అన్ని ఈ కెనాల్ పైకి లేపితే సంకెళ్ళతో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక కాలువ ఫ్రెండ్స్ ఇక్కడ, ఇది కూడా మీకు చూపిస్తున్నాను. అటు నుంచి వెళ్ళి ఈ వాటర్ మొత్తం అటు వెళ్తాయి అన్నమాట చిన్న చిన్న ఊర్లకి. ఇది ఒక చిన్న కాలువ, ఈ కాలువలో గుండా అటు వెళ్తాయి వాటరు. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంట్రన్స్లో నుంచి అయితే వెళ్తున్నాం మనం. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఆ బ్రిటిష్ కోటకి, బ్రిటిష్ కోటకి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇప్పుడు దీన్ని మామూలుగా ఇప్పుడు ఇదైతే దీన్ని వాడతలేదు, ఎవరు వాడతలేదు దీన్ని. ఇప్పుడు మామూలుగా ఏమైనా కార్తీక కార్తీక మాసంలో వనభోజనాలకి వాటికైతే వాడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇది లొకేషన్ అయితే బాగుండిద్ది. మామూలుగా మామూలు టైర్లో మేకలు నాటలు మేపుతున్నట్టున్నారు ఇక్కడ. పోరగాళ్ళు కూడా తిరుగుతున్నట్టున్నారు మాకులాగానే. రచన ఏంటి మాకు చెప్పండి రా ఇడ్లీ గురించి, మీ ఊరే ఇదంతా చెప్పేదేముందన్న, వెళ్ళి చూడండి మీకు తెలిసిద్ది. సరే సరే పదండి ఫ్రెండ్స్ లోపలికి వెళ్దాం. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఓ నాయనో, ఈ సినిమా షూటింగ్ మళ్ళీ ఉందిరా బాబు. ఈ జైలు ఏంటి కొమ్మతీసి, ఈ అయితే జై ఇక్కడైతే రేకు ఉంది ఫ్రెండ్స్, ఏది జైలు లాగానే ఉంది అసలు. గోడలు చూడండి ఫ్రెండ్స్ అసలు. ఇదైతే అప్పట్లో రెస్ట్ రూమ్స్ అనుకుంటా, అక్కడ ఉండే వాళ్ళకి వాటర్ని వదిలే వాళ్ళకి వీళ్ళందరికీ రెస్ట్ రూమ్స్ అనుకుంటా ఇవన్నీ మొత్తం అన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఏదో జైలు లాగా ఉంది ఇదంతా. అప్పట్లోనే ఇంత ఆర్కిటెక్చర్ అసలు రెండు వందల సంవత్సరాల క్రితం అసలు అమ్మో. ఇప్పుడైతే కట్టిన వారం రోజులుగా పగిలిపోతుంది ఫ్రెండ్స్ గోడలు కానీ ఏమైనా. ఇవి చూడండి ఫ్రెండ్స్ ఇనపయి, మన ఛత్రపతి శివాజీ చేతిలో ఉండి ఇనప సంఖ్యలాగా ఉంది ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో మొత్తం అంతా సినిమా సెట్టింగే ఫ్రెండ్స్. మొత్తం అంతా స్టోన్ మాదిరి మొత్తం సినిమా సెట్టింగ్ వేసి మళ్ళీ ఎత్త తీసుకెళ్ళిపోతారు అట్లా ఉంది ఫ్రెండ్స్ ఇదంతా. అసలు మొత్తం నీట్గా ఉంది అంతా కూడా.
అసలు యూట్యూబ్లో ఎక్కడ ఈ వీడియో అసలు దీని గురించి, ఈ పులిగడ్డ బ్రిటిష్ కోట గురించి అసలు ఎక్కడ అయితే లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేనే ఫ్రెండ్స్ చేస్తుంది ఈ వీడియో కూడా. మీరు చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఇనపై కూడా ఎక్కడ చెక్కు అసలు తుప్పు అనేది పట్టలేదు ఫ్రెండ్స్ ఇంతవరకు. ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఎట్టా ఉన్నాయి అట్టాగా ఉన్నాయి. ఇట్టా ఉంచడం ముందర ఈ ఊరి యొక్క గొప్పతనం ఫ్రెండ్స్. వీటిని కూడా చెక్కు చెదరనీయకుండా అసలు గోడలు చూడండి ఫ్రెండ్స్ ఎట్టా ఉన్నాయి. ఇవి అయితే కింద లోపల ఇండోర్లో ఉన్నట్టు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వాటర్ ఇవి లోపలికి వస్తున్నాయి లేదని చూసుకోవడం చెకింగ్ అనుకుంటా ఫ్రెండ్స్. ఇదంతా ఇవి ఉన్న హోల్స్ ఇవన్నీ అసలు చూడండి ఫ్రెండ్స్ ఎట్టా కట్టారు అసలు. దిమ్మ తిరిగిపోయింది ఫ్రెండ్స్ మాకైతే. లోపల ఒక్కసారి చూసిన అన్నీ మాకైతే ఎంత అంత బాగుంది ఫ్రెండ్స్. అసలు ఎంతకాలం ఎట్టా మిస్ అయ్యాం రా బాబు అనుకున్నాం ఫ్రెండ్స్. మా చుట్టుపక్కల ఉండే ఊళ్ళోనే ఇంత ఇంత పురాతనమైనవి ఉన్నాయి మాకు ఎంతవరకు తెలియదు ఫ్రెండ్స్. మీరు ఎట్టా ఇంప్రెస్ అవుతున్నారు, మేము అట్టా చూసి ఇంప్రెస్ అయ్యాం ఫ్రెండ్స్. ఇవి అయితే అప్పట్లో ఇక్కడి నుంచి వాటర్ అనేవి వెళ్తాయి ఫ్రెండ్స్ దీంట్లో నుంచి. ఊరు బాబు పడ్డామంటే అంతే, మంజుమల బాయ్సే ప్రకాష్ అయితే ఏముండదు ఫ్రెండ్స్. ఇక్కడ కింద తవ్వేసినట్టున్నాయి ఫ్రెండ్స్ మొత్తం అన్నీ. దీంట్లో నుంచి వాటర్ అయితే వెళ్తాయంట, మా ఫ్రెండ్ ఒకటి చెప్పాడు. అక్కడ వదిలిన వాటర్ దీంట్లో నుంచి అట్లా లోపల నుంచి వెళ్తాయి అంట. మొత్తం అంతా చూసాం ఫ్రెండ్స్. ఇది జే మొత్తం అసలు భలే ఉంది ఫ్రెండ్స్. అసలు బ్రిటిష్ కోట బ్రిటిష్ కోట అంటే మేము అప్పట్లో మామూలుగా ఏ మన వాళ్ళందరినీ ఇక్కడ కట్టేసి కొట్టారనుకుంటా జైలు అనుకుంటా అనుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఒక నీటి పారుదల అని చెప్పి ఎత్తిపోతల పథకం అని చెప్పి మాకు మొన్నే తెలిసింది ఫ్రెండ్స్. అసలు ఇది అసలు గోడ చూడండి ఫ్రెండ్స్, అసలు ఏదో నిన్న ఒక వారం రోజుల కింద కట్టి వదిలేసినట్టుగా ఉన్నారు ఫ్రెండ్స్. అట్టా ఉంది. ఇన్ని సంవత్సరాలైనా సరే చెక్కు చెదరకుండా ఉంది. ఒకసారి గోడ చూడండి ఫ్రెండ్స్. అసలు ఇది బ్రిటిష్ కోట అయినా సరే కట్టింది మాత్రం మన ఇండియా వాళ్ళే ఫ్రెండ్స్. అందుకే ఎంత గట్టిగా ఉంది. వాళ్ళ తెలివికి మన కష్టం తోడైతే ఎట్టాగే ఉండిద్ది ఫ్రెండ్స్ ఏదైనా సరే. ఇదంతా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది ఇక్కడ కూడా. ఇది ఒక లొకేషన్. ఇదైతే చూడండి ఫ్రెండ్స్ ఇనపై మరి దేనికి వాడారు అయితే అప్పట్లో మనకైతే తెలియదు. ఇది ఎట్ట ఎందుకు వాడారు ఎలా వాడారు అనేది కూడా ఎంతో బాగుంది. అసలు ఇనపై చూడండి ఫ్రెండ్స్, అమ్మో బాబు అసలు ఈ గడ్డలు ఏంటో, ఈ దేనికి వాడారో, అసలు ఇనపై ఎంత టెక్నాలజీ ఏంటో, ఎంత దేనికి వాడుతున్నారా బాబు, ఎక్కడ తుప్పట్టకుండా ఎట్ట తెప్పించారో కానీ ఇవన్నీ తుప్పట్టకుండా ఉంది అసలు ఇప్పుడు వరకు కూడా. ఈ గోడ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత హైట్ ఉందో అసలు. అమ్మ ఇంత హైట్ ఎక్కడ మనం ఇప్పట్లో బోర్లని బెల్ట్లని ఇవన్నీ వేసి అసలు ఎక్కడ బెల్ట్ అనేది ఏది లేకుండా సరే రాయి మీద రాయి కట్టుకుంటా అంత హైట్ కట్టారు. ఎక్కడ చెక్కు చెదరకుండా క్రాక్ అనేది రాకుండా ఎక్కడ వాలకుండా కూడా ఉంది. అమ్మ ఇంత క్లిష్టంగా ఇంత గట్టిగా ఇంత దృఢంగా ఎట్ట కట్టారా బాబు అప్పట్లో వాళ్ళు.
మళ్ళీ మనం పైన టాప్ మీద మళ్ళీ స్లాబ్ అయిపోతే గోడ బాకులు వచ్చేస్తాయి, ఎక్కడ వాలిపోతాయి అంటారు. అసలు ఎక్కడ క్రాక్ కూడా రాకుండా ఎక్కడ వాలకుండా అట్టాగే ఇప్పుడు కూడా అట్టాగే ఉందంటే చూడండి ఫ్రెండ్స్, ఎంత కట్టుదిట్టంగా కట్టారు వాళ్ళు. దాన్ని మనం చూడొచ్చు అనమాట. ఇది మన కాలువ అని చెప్పాను కదా, ఎంట్రన్స్లో ఉన్న కాలువ. ఇది కాలువకి వెళ్తాక అనమాట. ఇది అప్పట్లో. ఇప్పుడు దీని అయితే అసలు ఎవరు వాడతలేదు, ఇట్ట ఇట్టా ఉండిపోయింది. ఇది కాలువ మన పక్క నుంచి నిర్మించారు ఇప్పట్లో మన ఆంధ్ర నాయకులు. దీని అయితే ఎవరు వాడతలేదు ఇక, ఆ బ్రిటిష్ వాళ్ళతో అంతా. ఇది మన గేట్ ఎంట్రన్స్లో ఫ్రెండ్స్, ఇది ఒక రూమ్ చీ కనపడింది కదా మీకు, ఆ గదిలో ఉంది ఫ్రెండ్స్. ఎట్టా మధ్యలో హోల్స్ అంటే ఎంట్రన్స్లో వాళ్ళకి కూడా వాటర్ వెళ్తున్నాయా లేవని తెలియడానికి ఫ్రెండ్స్. ఇదంతా ఎక్కడ వరకు వచ్చినాయి ఏంటి అనేది మొత్తం తెలియడానికి ఈ హోల్స్ కూడా. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా ఇంతవరకు మన వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, మా కష్టానికి ఫ్రెండ్స్.